ఆధారపడాలమ్మా? జీవము కలిగిన దేవుని మీద ఆధారపడాలి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడుతున్నాడు. కాబట్టి జీవాధిపతి అయిన దేవుని మీద ఆధారపడితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. రెండవ చరణం చదవండి అమ్మ, రెండవ చరణం అమ్మ, మూడవ అధ్యాయం రెండవ వచనం.
కావున దేవుని అతనికి రక్షణ ఏమీ
దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు.
నన్ను గూర్చి చెప్పువారు అనేకులు.
యెహోవా, ఆ చూసారా, ఈ కీర్తనకారుడు అంటున్నాడు, అంటే అతను గూర్చి చెప్పుకునే వాళ్ళు అనేకులు ఉన్నారు.
నీవే నాకు కేడము.
మా రాజనగరంలో కూడా చెప్పుకునే వాళ్ళు ఉన్నారు, దావీదు యొక్క ఇంటిలో కూడా చెప్పుకునే వాళ్ళు ఉన్నారు, దావీదు యొక్క స్నేహితులు కూడా చెప్పుకునే వాళ్ళు ఉన్నారు, దావీదు యొక్క సైన్యము కూడా చెప్పుకునే వాళ్ళు. ఏమని చెప్పుకుంటున్నారు చదవండి.
యెహోవా దేవుని వలన దేవుడు
ఆ అది ఈ మెటోపాతి దేవుని వలన
అతనికి రక్షణ ఏమీయూ దొరకదని
అతనికి రక్షణ.
ఏమీయూ దొరకదని
ఆ ఎవరికి? దేవుని మీద ఆధారపడిన దావీదుకు, దేవుని యందు విశ్వాసం ఉంచిన దావీదుకు దేవుని వలన అతనికి రక్షణ ఏమయు దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులంట.
రక్షణ ఏమీయూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు.
కొంతమంది కాదండి. ఏ పాస్టర్ గారు అనేకులంటే చెప్పుకుంటారేంటి, ప్రవీణ్ గారిని అలా చేశారట. ఏ పాస్టర్ గారు మా నిన్న రాత్రి ఆ మరి ఆ పాస్టర్ గారు ఎవరండి, ఇందా చెప్పారు కదా,
ప్రవీణ్ గారు, ప్రవీణ్
అజయ్ బాబు గారు. అజయ్ బాబుని, అజయ్ పాస్టర్ గారిని మన దొంగ పోలీసులు పోలీసు వేషంలో వచ్చి అరెస్ట్ చేసి తీసుకుపోయారట రాత్రి. అనేకులు చెప్పుకుంటారు, ఏమవుతుంది వాళ్ళ విషయం, ఏమవుతుంది వాళ్ళ విషయం, ఏమవుతుంది వాళ్ళ విషయం. చాలా మంది అలా చెప్పుకుంటూ ఉంటుంటారు. కానీ మనం ఏసైతో చెప్పుకోవాలి. ఎవరితో చెప్పుకోవాలి? ప్రభువా, నీ దాసుడు ప్రవీణ్ గారిని చంపారో చచ్చిపోయాడో తెలీదు, యాక్సిడెంట్ ఏంటో తెలీదు, మేము చూడలా, నువ్వైతే చూసావు. మీరు ఎవరైనా చూసారా? ఏమన్నా ఎవరైనా చూసారా? రవి చూసావు నువ్వు? హైదరాబాద్ ఇటు ఇటు తిరుగుతుంటుంటే సంసారం చూసావా? మనం చూడలేదండి, దేవుడు చూశాడు. అందుకే నేను కామెంట్ పెట్టలేదు ఆ విషయంలో, ఆయన గారి విషయంలో నేను ఏ కామెంట్ పెట్టలేదు. చాలామంది చెప్తారు రకరకాలుగా, మనం చూడలేదు, కానీ వాళ్ళు కల్పించినవి అర్థమైపోతున్నాయి. దాన్ని బట్టి నా మనసులో ఒక ఆలోచన వచ్చింది. అయినా నేను చూడలేదు కదా, నేను చూడనప్పుడు నేను ఎందుకు చెప్పాలి వాళ్ళకి?
ఏమండి, చూడకపోయినా చెప్పేవాళ్ళు ఉన్నారండి, వినకపోయినా వినేవాళ్ళు విన్నట్టుగా చెప్పేస్తారు. చూడలేనప్పుడు మనకు అనవసరం. ఆయన ఉన్నాడు చూసే దేవుడు, ఆ చూచుతున్న దేవుడు ఉన్నాడు. అది మర్డరో యాక్సిడెంటో మనకు తెలియదు, చూచున్న దేవునికి తెలుసు, ఆయనకి అప్పగించాం. కానీ ఇప్పుడు చూస్తే, నిన్న రాత్రి చూస్తే నాకు వేరే బ్రదరు ఆ మెసేజ్ పెట్టాడు, తర్వాత ఫోన్ చేశాడు. ఇలా దైవజనులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇలాగా వాళ్ళు చేయటానికి పూనుకుంటున్నారు. కాబట్టి మనం దేవుణ్ణి అడుగుదాం, దేవుడు చెప్పుకుంది సమస్య అని నేను చెప్పిన తర్వాత ఈరోజు రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు ఈ మందిరంలో కొంతమంది సేవకులుగా కూడుకొని దేవుని చెప్పుకుందామని అనుకున్నాను. ఎందుకంటే ఎవడు విడిపించలేడు, తప్పించలేడు, దేవుడు ఒక్కడే తప్పించేది, విడిపించేది. ఏమండి, గవర్నమెంట్ ఏకమైతే పోలీసులు ఏం చేస్తారు? డిఎస్పీ గారు ఏం చేయలేడు, డీసీ గారు ఏం చేయలేడు, ఐజీ గారు ఏం చేయలేడు, సిఏ గారు ఏం చేయలేడు, ఎస్సీ గారు ఏం చేయలేడు. పైన కమాండర్ దగ్గర నుంచి వస్తుంది ఆర్డరు. ఎక్కడి నుంచి వస్తుంది? ఏమంటే కమిషనర్ దగ్గర నుంచి వస్తుంది. కమిషనర్ గారికి ఏమో ఏమండి హోంశాఖ మంత్రి, హోంశాఖ మంత్రి ఆ ఫోన్ చేసిందంటే వీళ్ళందరూ మౌనంగా ఉండాలి. తప్పును ఒప్పని చెప్పేస్తారంతే, ఏ చెప్పరంటే. అలాంటి ప్రభుత్వాలండి. ఏం జరిగింది మనకు అనవసరం. కానీ మన రారాజు పైన ఉన్నాడు, ఆయన చెప్పుకోవాలి. ఇలా సేవకులను ఇలా కిడ్నాప్లు చేస్తున్నారు, ఇలా సేవకులను ఇలా మర్డర్లు చేస్తున్నారు, ఇలా సేవకులను అకస్మాత్తుగా చంపేస్తున్నారు, పిలిచి చంపేస్తున్నారండి. పిలిచి పిలిపించి మా పాస్టర్ గారు ఏంటి ఇప్పుడు